హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ చాలా సింపుల్ అండ్ టేస్టీగా Egg aloo curry ఎలా ప్రిపేర్ చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు రైస్లోకైనా తీసుకోవచ్చు, లేదా టిఫిన్స్లోకైనా రాగి సంగటిలోకైనా అద్భుతంగా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించే ముందు ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఓ చిన్న లైక్ చేసి షేర్ చేసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ వరకు పెరుగు తీసుకోవాలండి. ఫ్రెష్ పెరుగు తీసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పొడి, 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని చక్కగా మ్యాగ్నేట్ చేసుకుందామండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత హాఫ్ బాయిల్ చేసుకున్న ఆలు కూడా మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసుకొని హాఫ్ బాయిల్ చేసుకోవాలండి. ముక్క అనేది చెదరకూడదండి. పైకి కాస్త పొంగు వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ ఆలు ముక్కలు కూడా చక్కగా మ్యాగ్నేట్ చేసేసుకుందామండి. ఇలా మ్యాగ్నేట్ చేసుకున్నాక ఎగ్స్ కూడా, ఉడికించుకున్న ఎగ్స్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఎగ్స్కి చక్కగా ఘాట్లు పెట్టేసుకోండి. మనం వేసిన మసాలా అంతా లోపల వరకు వెళ్తుందండి. మనం ఎగ్ తినేటప్పుడు మంచి రుచి ఉంటుంది. చక్కగా ఇలా మ్యాగ్నేట్ చేసుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ యాడ్ చేసుకోండి. మనకి కర్రీకి ఎంత అయితే సరిపోతుందో అంత ఆయిల్ ఒకేసారిగా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసుకున్న ఆలు ముక్కలు, ఎగ్స్ని ఇందులో యాడ్ చేసుకొని చక్కగా మీడియం హీట్ మీద వేపుకోండి. మనం ఆలూని హాఫ్ బాయిల్ చేసుకున్నప్పుడే ఇలా వేపుకున్నప్పుడు ముక్క చెదరకుండా చక్కగా వేగుతుందండి. ఇలా వేపుకున్న తర్వాత పక్కన తీసి పెట్టేసుకుందాం. పైన కలర్ వచ్చే వరకు వేపుకోండి. ఇప్పుడు మనం వేయించుకున్న ఎగ్స్ని, ఆలూని పక్కన తీసి పెట్టేసుకొని ఇదే ఆయిల్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 2-3 ఎండుమిర్చి తుంచి యాడ్ చేసేసుకోండి. ఆవాలు జీలకర్ర చిట్లిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా నిలువుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. కర్రీ అయితే మంచి రుచి ఉంటుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీ కూడా మీరందరూ ట్రై చేయొచ్చండి. చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకోండి. ఓ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని ఉల్లిపాయ చక్కగా వేపుకోవాలండి. మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. గోల్డెన్ కలర్ వస్తుంది అనుకున్నప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ వేపేటప్పుడు మరీ ఎక్కువగా వేగకూడదు, అలా అని పచ్చిగాను ఉండకూడదండి. గోల్డెన్ కలర్ వస్తుంది అనుకున్నప్పుడు చక్కగా ఇప్పుడు ఒక 2-3 టమోటాలు పెద్ద సైజువి బాగా పండిన టమోటాలు మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఆ పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని నేను ముందే మిక్సీ పట్టేసుకున్నానండి. చక్కగా ఇప్పుడు మనం యాడ్ చేసిన టమాటా పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు చక్కగా మగ్గించుకోండి కలుపుతూ.
ఇప్పుడు మనం యాడ్ చేసిన టమాటా పేస్ట్ చక్కగా మగ్గిపోయి ఆయిల్ పైకి రావాలండి. ఇలా వస్తే మగ్గిపోయినట్టండి. ఇప్పుడు స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకోండి. మిరియాల పౌడర్ ఫైన్గా ప్రిపేర్ చేసుకోకండి, కాస్త కచ్చాబచ్చా నలకొట్టి యాడ్ చేసుకుంటే మంచి రుచి వస్తుందండి. కొద్దిగా కసూరి మేతి నలిపి యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టేసుకుందాము. ఇలా ఆలు ఎగ్ కాంబినేషన్లో ప్రిపేర్ చేసే కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. రెసిపీ అయితే చాలా అద్భుతంగా ఉందండి. ఇప్పుడు మనం వేయించుకున్న ఎగ్స్ని ఆలు ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుతూ మగ్గించుకోవాలండి. లో ఫ్లేమ్లో చక్కగా ఇలా మగ్గిన తరువాత ఖచ్చితంగా 2 నిమిషాల పాటు కలుపుతూ మగ్గించుకోవాలండి. మనం వేసిన మసాలాలంతా మనకి ముక్కలకు పట్టే విధంగా 2 నిమిషాల పాటు మగ్గిన తరువాత వాటర్ యాడ్ చేసుకోండి. గ్రేవీ ఎంత కావాలో చూసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి సాల్ట్ చెక్ చేసేసుకొని తక్కువ అనిపిస్తే యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే టేస్టీ టేస్టీగా ఆలు ఎగ్ కర్రీ రెడీ అయిపోతుందండి. చివరగా కాస్త కొత్తిమీర తగిలించారంటే సువాసనకే కడుపు నిండిపోతుందండి. అంత గుమగుమలాడిపోతూ మంచి రుచిగా ఉంటుందండి. మరెందుకో ఇంకా ఆలస్యం, ఈ టేస్టీ కర్రీ మీకు నచ్చిందా అండి? నచ్చితే చిన్న లైక్ చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసేయండి. Thank you for watching. Have a